తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రి పాతగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ నెల 19వ తేదీన స్వస్తివాచనంతో ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు 25వ తేదీన అష్టోత్తర శతఘటాభిషేకంతో ముగియనున్నాయి. నేడు ఐదవ రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి హవనం, వివిధ ప్రత్యేక పూజలు నిర్వహించారు అర్చకులు. అనంతరం స్వామివారిని గరుడ వాహన సేవపై స్వామి అమ్మవార్లను కనుల విందుగా అలంకరించి వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి సేవను ఆలయ పురవీధుల్లో ఊరేగించి ఆలయ మండపంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
గరుత్మంతుడు పుట్టుకతోటనే స్వర్గలోకానికి వెళ్ళి ఇంద్రుణ్ణి జయించి అమృతాన్ని తీసుకొచ్చి దర్భలు పరిచి అక్కడ పెట్టి, అమ్మా పెద్దమ్మా నేను నీకు ఇస్తున్నానమ్మా, మా అమ్మ దాస్యాన్ని విడిపించు అన్నాడు. అనగా తల్లి కష్టంలో భాగం పంచుకొని తల్లి దాస్యాన్ని దూరం చేసినటువంటి వదాన్యుడు మన గరుత్మంతుడు. ఇంతటి త్యాగ నిష్ట ఉంది కాబట్టి, ఇంత ఉత్తమ గుణశీల సౌందర్యాలు ఉన్నాయి కాబట్టి విష్ణువు శ్రేష్టత్వంగా తన వాహనంగా గరుత్మంతుడు.